రోజులు కొడుతుందా? ఒక ఏడాది రెండేళ్ళు తిరిగింది. అయ్యో నా బిడ్డ ఐదేళ్ళ బిడ్డను వదిలిపెట్టేచ్చిన, ఇప్పుడు ఏడేళ్ళ బిడ్డ కావచ్చు. నా కొరకు నా బిడ్డ కనుక ఎంత ఏడుతుందో అని హైదరాబాద్ దాటుతాంటే కనుకనేమి అటు చూస్తే గోలుకొండ కనబడ్డదమ్మా. మరి గోలుకొండ నవాబ్ అంటే పేరు ప్రఖ్యాతి గాంచినోడు. ఈయన కులము తక్కువ కులము ఎక్కువ, కాపుల కరణాలు గొల్ల కుర్మ సాలా సాకలి మాదిగా మాల ఇన్ని కులాలు చెప్పినా కానీ తురుకోనికి నేను ఎరక చెప్పపోతుని. గోలుకొండ నవాబుకు నేను ఎరక చెప్తానమ్మా. అప్పుడు పుట్టినెత్తుల పెట్టి గోలుకొండ నవాబు ఎట్లా ఉంటాడో అని చూడాలి, ఎరక చెప్పాలా అని. ఇంకా బిడ్డ చూడు ఎరకలవ్వ. మరి హైదరాబాద్ నుంచి గోలుకొండ పట్నమైన నంద నందన ముకుంద మాధవ ఎంత వీస వీస మంద కావానా. గోలుకొండ మళ్ళా చూడరాదా తను కూడా వద్ద ఉన్నదేమో. రామ రామ రామన్న రామ అయ్యో రామ వైకుంఠవాస.
రామ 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 అయ్యో రామ వైకుంఠవాస.
తుర్కవాణి మళ్ళా రాజ్యం ఉన్నదా, తను కూడా ఎరుకుంట ఉన్నదా.
వల్ల మల్ల రాజ్యమైనా తల్లి కూడా మల్ల ఎరుకుంటదా.
తుర్కోడు కనుకని ప్రపంచ దేశముల గోలుకొండ నా బాబు కనుకనే పేరు ప్రఖ్యాతి గాంచిన వాడు ఉన్నాడమ్మా. అలలా రామ రామ రామన్న రామ అయ్యో రామ వైకుంఠవాస.
రామ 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 అయ్యో రామ వైకుంఠవాస.
గోలుకొండ పట్నము చుట్టూ చూడు అమ్మ కంటె గోడ మళ్ళా ఉన్నదేవా, కంటె గోడ మళ్ళా దగ్గరాను.
రామ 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 రామ
రామ
అయ్యో రామ.
గోలుకొండ చుట్టూ కంటె గోడ వంటి కంటె గోడకు చూడు ఒక దర్వాజా, దర్వాజా కాడ దేవాన్ని చూడమమ్మా.
దేవళ్ళు మళ్ళా చూడు అమ్మ, దేవళ్ళు మళ్ళా చూడరాదుమా, వాళ్ళు కూడా తిరుగుతున్నారే.
వాళ్ళు చూడరాదుమా, వాళ్ళు కూడా తిరుగుతున్నారేమిరా.
వాళ్ళు కూడా తిరుగుతున్నారే.
ఆ రైట్, ఆ లెఫ్ట్, ఆ లెఫ్ట్, రైట్ ఆ లెఫ్ట్,
లెఫ్ట్, లెఫ్ట్ రైట్
రెండు అంటారా?
అంతే. పీచే ముట్
ఏ పీచే ఎక్కడిదా?
అటెన్షన్ అనవరా.
గట్లా.
ఆగు మరి
ఇగో ఇగో పైసలు తీసుకోకు, మెత్త పడతాయి.
అమ్మా మరి అంతలో ఉన్నదోడో కాతలేనమ్మా. మరి జీవాల మీదకి వచ్చింది. అయ్యా
ఇద్దరు జారే
ఇంద్రపాంచనం, ఈ ఇంద్రపాంచనం కుక్క కరిచిన కడతాను.
ఏ तुम बोला ओ गाय का तेरा
ఈ ఇంద్రపాంచనం ఏమంటారు?
ఎక్కడికి ఉంటానది?
నేను గోలకొండ నవాబు దగ్గరికి పోవాలరా.
ఇక్కడ సెలవులు ఏంటి? అక్కడికి పోం మేము ఇస్తేనే.
ఎవర్రా సెలవు ఇచ్చేది? పిచ్చిలయ్య కొడుకులు మీరేం నాకు సెలవు ఇచ్చేది?
ఏ మేము పిచ్చలు ఎట్లయితాం?
గదెందుకు రా ఊగుడు?
సై సై.
కైకి బోల్ అచ్చా బాతే.
ఇంకా ఇంకా నవ్వుడు ఎందుకు రా వాంచను?
ఎక్కడికి పోవాలి? గోల్కొండకి ఎందుకు పోతావు?
ఓ ఇది గోల్కొండేరా.
అక్కడికి మన నవాబు దగ్గరికి వద్దట.
నవాబ్
వెనుక కూర్చుని బాగా ఎదురు కొడతావు కదరా.
అరే
నువ్వు ఎప్పుడు చెప్తావు ముచ్చట?
మమ్మల్ని దాటేసి పోతావా?
ఎందుకు ఊగుతారు అంతగా?
మమ్మల్ని దాటేసి ఎక్కడికి పోతావు?
ఓరి దూసర మొగపాడ.
అయితే ఓవా వాడు పిచ్చోడు, నువ్వు వాడు చెప్పినట్టుగా నువ్వు పిచ్చాను అవుతావు. నేను నా చెప్పు, నీ మా నా చెప్తాను.
అయ్యా నేను గోలుకొండ నవాబుకు ఎరక చెప్పాలి, మేము కులాన్ని కనుక ఎరుకోవాలి.
ఓహో ఎరికే చెప్తావా?
అవును,
మరే ఆ పో, నీ మాట నేను నమ్ముతానా? నువ్వు నాకు ఎరికే చెప్పినాక నాకు పాట ఎరికే మా నా చెప్పాలి.
నీకు చెప్పరా విని చెప్తా నేను ఎరక.
వానికి చెప్పు.
నాకే చెప్పాలా?
మరి అది ముంగట ఎదురు చేయలు కోసా కదా
నాకే చెప్పు.
లవోలయ్య వెరక గోపాలనాథ ఎరక,
లబోలయ్య వెనుక గోపాలనాథ వెనుక,
చెయ్యరా.
లవోలయ్య వెరక గోపాలనాథ గొలవనదే
లబోలయ్య వెనుక గోపాలనాథ వెనుక,
గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక.
గోపాలనాథ వెనుక గోవిందనాథ వెనుక.
నిన్న సాయంత్రము మీ మనలు చూస్తున్నాను, మీ మనల దగ్గర పోతున్నావురా, అరటి పండ్లు కొంటున్నాను, బండి కాడి పోయినా కొనుక్కోవాలి. వాడు అటు చూస్తాంటే నాలుగు తీసుకొని జేబులో పెట్టుకుంటే ఈ బండి కాడోడు తీసుకుంటే అవతల బండి వాడు చూసిండు, వీడు మెల్లిగా అత్తండి వచ్చి గల్లు అందుకుంటే బస్ స్టాండ్ కాడ.
నిజమే నిజమే
నిజమంటే నిజమను, అబద్ధమైతే అబద్ధమను మంచను.
నిజమే నిజమే నిజమే.
నీ కొడుకు కోటి రూపాయలు కట్నం కావాలని కోరుకుంటున్నావురా.
ఓ
ఉన్నది ఎకరం భూమి కోటి రూపాయల కట్నం కావాలంటాడు. ఎవడని ఇయ్యాలి రేపు ఆడి పోరగం దొరుకుడే కట్టం ఉన్నదిరా. అతిగా ఆపిసే కొంపకు సేటు, నీ కొడుకు పెళ్ళే కాదురా.
ఏ అయితే
నువ్వు అట్లా ఆశపడితే నీ కొడుకు పెళ్లి కాదురా.
నీకున్న రోడ్డు పక్క పంట ఎకరం భూమి నాలుగు కోట్లని అడుగుతానన్నావు. ఆ పక్క పంట ఉంది కలుపుకుంటావా? చాలు ఉంది.
వాళ్ళ తమ్ముడు రయ్యాడు, వాడు చచ్చిపోయాడు, వాడిని కలుపుతాడు కావచ్చు.
ఆ రవి కానీ కలుపుకుంటే వాడు మిలిటరీ వాడు ఊరుకుంటాడు, డామని పిలుస్తాడు వీడు.
ఏ అద్దు అది నిజం.
నిజమా అయ్యా? నీ గోలుకొండ నా బాబుకొని ఎరక చెప్పాలరా.
అమ్మ నువ్వు ఈ చోట ఉండు, మా నవాబుతో చెప్తావా అని ఆడికెళ్ళి ఏదో నవాబు ఉన్నాడా
అడిగింది చూడవే ఎడవద్దా ఉన్నారా
ఏమంటా ఉన్నానా?
నవాబు వేడికి బదులానే వచ్చేనా.
నా బాబు వేడికి వలనాలే వచ్చేనా.
సలాం అలైకుం.
మాలేకుం సలాం.
మాలేకం కాదు, అలేకం సలాం.
అలైకుం.
మాలేకుం మాలేకుం.
ఈయనకు అర్థమైంది. ఈయన మాలేకం సలాం, మాలేకం కాదయ్యా, వాలేకం సలాం.
క్యా బాత్ కరే?
అయ్యా
हाँ
అది ఒక్కటి వస్తుంది బాగా.
ఇక అద్దుయా క్యా బాత్ కదా, అద్దు ఏ బాత్ కాదు కానీ
కానీ ఈయన బాగా మాట్లాడుతున్నాడు. హిందీ.
ఏం మాట్లాడతావు?
మాట్లాడతాడు ఇక మాట్లాడా కానీ
కిరికిరికే బోల్తే తొండ, తొత్తరికే బోల్తే బండ, కిరికిరికే బోల్తే తొండ.
ఇది పోతుందా?
కిరికిరికి పడుతున్నా భద్రమై బండ కిరికిరికి పడుతున్నా.
ఏంటిదా ఇది? కిరికిరికే బోల్తే తొండ, పత్తరికే బోల్తే బండ.
దేవుకో మన పురకలా.
ఓయ్యా ఎరికనా వచ్చింది నీకు ఎరికెప్తాట వానికి మంచిగా చెప్పింది, జరిగిందని చెప్పింది.
ఓ ఆ ఆ వానికి ఆవు చెప్పు.
ఎరికైపోంటావా? అమ్మా మా నవాబు రమ్మంటే అంటే ఎరికైపోంటానమ్మా.
ఓ
అరే నేను కనుక నీ మీద కూడా తల్లి కనుక నీ మీద కూడా అమ్మా నా బాబు వేటికి తను వస్తా ఉన్నాడా?
నా బాబు వీడికి తర్వాత ఉన్నానా
అయితే
గోల్కొండ లోపల అడగల్లా పెట్టేనా?
గోల్కొండ లోపల అడగల్లా పెట్టేనా.
ఇంకా బిడ్డ దొడవా ఓ రామా,
ఓ రామ అయోధ్య రామ
నా బాబు వేటికి తనురానే వచ్చేనా?
నా బాబు వీటికి తొందరనే వచ్చేనా.
సలాం పెట్టు.
ఆ గోల్కొండ బాబు అంటే మరి తక్కువడు కాదే.
ఏయ్
అప్పుడు మా అర్రం కూరు కుర్చీ మీద కూర్చున్నాడు. అరే అది ఎరుకుది.
ఏయ్
రాజాక రాజు నా దగ్గరికి వచ్చి నాకు సలాం పెడతారు.
ఆనా
అది అతను ఆడి సలాం పెడతలేమరా?
ఓ కోపానికి వస్తానవా? ఏ ఎరకదానా
ఓయ్
మా నవాబు కోపానికి వస్తాడు. మరి ఎరకలు ఆయన దండం పెడతలేదు, ఆయన ఆయన కోపానికి వస్తాను, దండాట పెట్టు.
ఎవరైనా అడిగి పెట్టించుకుంటారా?
ఆయన కోపానికి వస్తాడు, కోపానికి వస్తాడు.
ఎంత ఫీల్ అవుతున్నారా?
వీళ్ళు బాగా అవుతాడు
ఎవరికన్నా విలువ ఉంటే పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు అయ్యా నమస్కారం అనాలి. అడిగి నాకు దండం పెడతలేమంటే ఇది ఎక్కడ సాంప్రదాయం రా? అయ్యా అయ్యా నీ నవాబు నేను దండం పెడితే ఒక పాకానికి పత్తి కాయలు శ్రీరమలకి చచ్చిపోతారా?
అంటే పేరు కాయించిన నవాబు. ఓ అంత సత్యమంత్రాలను సత్యమంత్రాలను ఓయ్యా
సత్తారా? అవును కదా.
ఓ ఇంద్ర
నీకు దండం పెడుతున్నా అయ్యా నువ్వు మరకావే.
అగో మరిగా
మరికే
పాకానికి వచ్చిన పత్తికాయ ఎట్లా వలుగుతుందో నీ శిరపండు అట్లా వలిగి నువ్వు పుట్టుకు మరికాయ.
అంత సత్యం.
అంత సత్యమా? అదన ఎరుకుది ఆడిది నాకు సలాంకే కడితే
అబ్బా
నువ్వు అడ్డహాని మాట్లాడగా
ఇక
అమ్మ ఆయన మునుము దండం
అది చేతులు కొట్టినారు కొంచెం.
ఏ అక్కడ నరుకు.
కురిపారే కురిపారే.
అరే అది నాకు నమస్తే పెడితే నా తలకాయ చిరపండు
ఓ పిల్లవాడు
మరకాయ
మరగంటే
పలుకుతారు
పలికి చచ్చుడే నువ్వు.
అదే అదే అది
ఈ అదన ఆడది కాదట నాకు నమస్తే పెడితే నా తలకాయ పాకానికి వచ్చిన పత్తుకోవాలి పలుదట.
నమ్మ
ఏ దాని మాట నమ్మలేను నమ్మలేను నమ్మలేను.
ఇది బండ.
అరే ఇది ఏక్ పత్తర్
ఏ
అంటే
ఏకంటే ఒకటి బండ, ఏక్ బండ అంటే ఒకటి.
బండ
అరే అది దానికి నమస్తే పెట్టువాను, అది ఏక్ దో తీన్ కూడా కావాలి.
ఏక్ దో తూ తీన్.
ఒక్క బండ దండం పెడితే రెండు మూడు ముక్కలైతే నమ్ముతావా?
నమ్ముతా
ఎరకదానా నువ్వు సత్యమంతరాడు అయితే ఆ బండకు దండం పెడితే రెండు మూడు ముక్కలు అయితే మా నవాబు నమ్ముతారట.
నమ్ముతా.
మరి అప్పుడు కనుక పెద్ద బండ తెచ్చింది, వందల మంది సైనికులు పెద్ద బండరౌతు తెచ్చి అక్కడ పెట్టి ఈ బండకు దండం పెట్టు నా బాబు అనుకోమన్నారు. సరే పర్వాలేదని అమ్మకప్పుడు కనుక మేము తల వంచి దండం పెట్టి, అమ్మ పూటలోన పుట్టిన భూలోక సుందరి మా ఇంటికి వచ్చిన మా ఊరాల తల్లి రేణుక ఎల్లవ్వా, ఎక్కడ వేనము నీ అందు నా యందు సత్యము నీ అందు భక్తి ఉండాలన్నది.
రేణు
దండం వల్ల పెట్టిందే గా బిడ్డ,
అన్న వల్ల పెట్టింది బిడ్డ
బండ చూడవే మాయమ్మ,
పండ కూడా చూడవే మాయమ్మ,
మూడు ముక్కలాయనా మాయమ్మ.
మూడు ముక్కలాయన మాయమ్మ.
అరే నాబా ఆగో, ఏక్ దో తీన్ మర్ గయే.
అయ్యా అబ్బా సిరప్.
అబ్బా ఏక్ దో తీన్ తుగుడే.
हाँ सलाम कर दिए।
నై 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 నై.
बोला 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 बोला.
నై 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 నై.
अब्बा अच्छे लड़की बहुत अच्छा बहुत अच्छा
అరే बहुत अच्छा है लकड़ी
ये
లగిడి కాదు లగిడి అంటే లడికి,
लड़की।
लड़की लड़की लड़की
లడికి. అరే గట్ల నేను నమ్మ, కానీ ఒక్క మాటరా,
లడికి అంటే అమ్మాయి.
గుర్రాల చెప్పాలా?
నా గుర్రాల సోపల్ల మాత్రమే నేను గుర్రం ఉన్నది. ఆ గుర్రం ఎన్ని గంటలకు పసువేదన అవుతుంది? ఆ గుర్రం కడుపులో పుట్టేది ఆడి గుర్రమా మగ గుర్రమా? అది ఎట్లుంటది, ఏ రూపం ఉంటుంది చెప్పండ్రా.
అమ్మా ఆ గుర్రాల ఒకటి తీసుకొచ్చి ఒక నిండు కనుక మీ సూడి గుర్రం ఉన్నది. ఇది ఎన్నడు కనుక ప్రసవేదన అవుతుంది, దాని కడుపులో పుట్టే పిల్ల ఎట్లా ఉంటది, ఆడపిల్ల మగపిల్ల అంటే? అయ్యా ఇవాళ రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషములు కనుక ప్రసవేదన అవుతుంది. గుర్రం కడుపులో నా మగ పిల్ల పుడుతుంది, నాలుగు కాళ్ళు తెల్లనా నొట్ట తొక్క కలువ తోక తోటి గుర్రము జన్మిస్తున్నది మా బిడ్డ. అదే తీసుకుపోయి ఎరకలు దాన్ని చెరసాల ఎర్ర అన్నారు. తురుకవాని మాట తీసుకుపోయి చెరసాల వేసింది. పన్నెండు గంటల ఐదు నిమిషములకు గుర్రం ప్రస్వేదనైంది. ఆమె చెప్పిన ప్రకారం కనుక నాలుగు కాళ్ళు తెల్ల నొట్ట తుక్క కలవ తూక ఎరుకల దాని కింద నేను ఓడిపోదు అనుకున్నాను. నవాబు కంతరి పేరు ప్రఖ్యాతిగాంచినోడు. అప్పుడు కనుక నేను గుర్రం పిల్లని తీసుకొచ్చి ప్యారగంప కింద వేసి మీదికెళ్ళి సింహాసనం వేసుకున్నాడు. సింహాసనం కూర్చుని ఉన్నాడు. తెల్లారి నిరకల్లాన్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. ఏ ఇంతమందిని మోసం చేస్తున్నవి, జూటా మాటలు చెప్పి కనుక ఎంత లోకాన్ని మోసం చేస్తున్నావు, సరసాల పాలు చేస్తానున్నాడు. అప్పుడు కనుక నేను ఎరుకల స్థాని చూడు, కిల్ల కిల్ల చూడే నవ్వుతున్నారమ్మా, కిల్ల కిల్ల చూడే నవ్వుతున్నారమ్మా, నా బిడ్డ చూడు నా చారేనమ్మా, కిల్ల కిల్ల చూడే నవ్వుతున్నారమ్మా. ఏమిరా మరి నువ్వు నవాబు అబద్ధం ఆడటం అనేవి కాదురా, గోలుకొండ నవాబు అంటే దేశ విదేశాల పేరు ప్రఖ్యాతిగాంచినవురా. అన్నా నవాబు, నువ్వు కూర్చున్న సింహాసనం దిగి ఆ సింహాసనం కింద ఉన్న గుర్రం పిల్ల అనవలే లేచి దండం పెట్టినంతటి గోలుకొండ నవాబు. చెల్లి ఎంత మంచిదానివి, నువ్వు చెప్పిన ఒక్క నిమిషం ఒక్క గడియ గనుక కాకుండా నువ్వు చెప్పిన ఆనవాళ్ళతో గుర్రం పిల్ల జన్మించింది. కోరుకోవే చెల్లె, నీకు ఏమి కావాలో రాసితనమ్మా. ఆనాడు నాంచారి కోరుకుంటే హైదరాబాద్ నగరం రాసిచ్చేటోడు. అన్నా నాకేమద్దు కానీ ఒక్క మేన తెప్పి అంటే పల్లాకి ఆ మేన నన్ను కూర్చున్న పెట్టి నా ఊరికి తీసుకుపోమని చెప్పు అంటది. అంతేనా సెల్లని మేన తెప్పించిన మేన సెల్లని కూర్చుని పెట్టిండు. వాళ్ళు కనుక నేను బోయిలు వచ్చి దండబట్టి లావట్టి ఇంచు మందం కదులుతుంది ఆ పల్లాకి. ఏమిటి సిల్లె ఈ మహిమంటే, అన్న నేను కుదిరింది ఆడపిల్లకి సిల్లె అని పిలిచానన్న. అన్న నువ్వు అన్నవైతే ఎంత శ్రీమంతుడు అయినా ఎంత పేదైన తెల్ల కనుక నేమే కాళ్ళు మొక్కాలి. ఒక్కసారి తల వంచి కనుక ఇట్లా దండను పట్టుకో, ఇట్లంటే చూడు ఉల్లి పువ్వులు మల్లె మొక్కులు లేస్తుందన్న అన్నాడు. అంతటి నవాబు చూడు ఇట్లా తల వంచి ఆ పల్లాకి దండ పట్టిండమ్మా. అప్పుడు ఇట్లంటే చూడు ఉల్లి పువ్వు లేచి కనుక భుజం మీద కచ్చింది పల్లాకి దండ. భుజమేనా చూడవు తనల్ల మోతాడా, భుజమేనా చూడవమ్మా తనల్ల మోతాడమ్మా. భుజమేనా పెట్టుకొని కనుక తెల్లని కనుక మేన కూర్చుని పెట్టుకొని గోలుకొండ దాటదాకా ఆ తెల్లని కనుక ఏమి భుజం మీద ఎత్తుకొచ్చిండమ్మా.
అరే పోయిలు అంగిళ్ళ పిల్లలు దించడాలు ఏమైనా ఉన్నారు?
అయ్యా
చెల్లె కోరుకోమంటే కోరుకుంటూ చెల్లె ఏం కావాలని కోరుకోమంటే అన్నా నాకెక్కడ పడినా అన్నా నాకు ఇది కావాలని కోరుకుంటా, ఆనాడు నాకు సాయం చేయి అన్నది. సరే చెల్లె నేను బతికినన్ని రోజులల్లా నీకు ఏ కట్టం వచ్చినా అన్నా అని కనుక నేను పిలిచి చెల్లాని కనుక నీ కాళ్ళ కాడ ఉంటా అన్నా పోయేస్తాను అన్నది. సరే చెల్లిని కనుక దండం పెట్టిండు. అలాగే ఎత్తుకొని పోయిలైనా వాళ్ళన్నా పోతా ఉన్నారా అయ్యయ్యో రామా, పోయిలన్నా చూడరాదు వాళ్ళు పోతా ఉన్నారమ్మా. ఆ పల్లాకి వత్తంటే చూడు ఈ ఊరికి వచ్చినాక మరి అందరు ఆట మంగళార్తి వరదలు నీళ్ళు ఆరగించి దండం పెడతాను. అంత కనుక నీవే ప్రఖ్యాతి కాంచిందమ్మా. ఈ ఊరు దాటి వరకు ఇంకో ఊళ్ళో చూడు మ్యాంచి ఆడవస్తుంది ఊరంతా కనుక నేను అడ్డం వచ్చి మంగళార్తితోనే ఆరగిస్తా ఉన్నారమ్మా. అమ్మ వచ్చేటి తోవలోన మరి ఏ ఊరు వచ్చే తోవలని కనుక కిలా సాగరము, ఇలా అంటే పర్వతము, సాగరం అంటే కనుక నీరు అంటారమ్మా. మరి కిలా సాగరం అంటే పేర్ల నీరు ఉన్నది కానీ ఆ ఊళ్ళో నీళ్లు లేవు. ఊరంతా కనుక ఎక్కడ తవ్విన బండే, మంచిళ్ళు లేవు, ఉప్పు నీళ్ళు లేవు వాళ్ళకు. ఊరు దాటి ఎంతో దూరం పోతే కనుక మంచిళ్ళు దొరుకుతున్నాయి వాళ్ళకు. అప్పుడు వచ్చి అమ్మ అని కనుక నువ్వు ఊరంతా వచ్చి దండం పెట్టాలమ్మ మాకు గిన్నె మంచిళ్ళు రేవు చూంచు అంటే మేళకెళ్ళి దిగింది. అప్పుడు కనుక నువ్వు ఊరంతా తిరిగితే నలుగుళ్ళే బుడ్రా ఇక్కడ భూలక్ష్మి కాడ కనుక బాయిదా ఉన్నది. అమ్మా ఒక్కరోజు రెండు రోజులు నిలబడు ఈ బావి తవ్వినాక ఆ నీళ్లు చూస్తే వదిలే తల్లన్నారు. మరి ఒక్కలా ఇద్దరు వేల మంది సీమల దారులు తలగబడితే ఆ బాయి ఏడుగోళ్ళ బాయి అయింది. బండవీన బాయి పడ్డదా, ఏడు గోళ్ళ బాయిలా ఇంత బుంగ పడ్డది. బల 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 నీళ్ళు ఉరికొస్తాంటే రాగిసీమల నీళ్ళు పట్టిన అబ్బాయి మంచెల్లా ఉప్పు నీళ్ళ చూడమంటే కనుక నోట్లో పోసుకొని చూసింది మంచెల్ల బాయి బిడ్డ.